అందరికీ తెలుసు. పొద్దు నుంచి ఈరోజు నిజంగా అంటే వాస్తవం చెప్పాలంటే నాకు ఎక్కడో ఈ 20 రోజుల నుంచి కూడా నాకు ఒక్కనే అనిపిస్తుంది. ఎందుకంటే మా నాన్న ఉన్నప్పుడు రోజంటే నేనేదో ఆడుకుంటా పాడుకుంటా ఊర్లన్నీ తిరుక్కుంటా చాలా సంతోషంగా తిరిగేవాడిని. కానీ ఎక్కడో కూడా ఈ 20 రోజుల నుంచి ఎక్కడో నాకు ఏదో ఒక నాకు సపోర్ట్ లేదనే ఒక బాధ అనిపించేది. కానీ నేను ఎప్పుడైతే నాగిరెడ్డిపల్లి గ్రామానికి వచ్చినానో ఆ రోజు నాకు అనిపించింది, నాకు సపోర్ట్ లేదనుకోవడం తప్పు. ఈరోజు కొన్ని వేల మంది స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు మా అందరికీ వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు 3 రోజుల కిందట పర్మిషన్ తీసుకున్నాం మేము అరవకూరు గ్రామానికి రావాలని చెప్పి. గురువారం రోజు పర్మిషన్ తీసుకుంటే పొద్దున 6 గంటలకు నేను పొద్దునే నిద్రలో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది సిఐ గారి దగ్గర నుంచి. ఏమంటే సార్ చెప్పినారు, మీకు బైక్ ర్యాలీ చేసే కానీ ర్యాలీగా పోయే పర్మిషనే లేదని చెప్పినాడు. నేను ఒక్కటే చెప్పిన సిఐ సార్కి, సరే సార్ మాకు పర్మిషన్ లేదు కదా, 4 రోజుల కిందట ఎమ్మెల్సీ గారు స్వయాన బైక్ తెచ్చుకొని ర్యాలీ చేసినాడా లేదా, మరి వాళ్ళకి ఎట్లా పర్మిషన్ ఇస్తావు, మాకెందుకు పర్మిషన్ ఇవ్వని చెప్పి నేను అడిగాను. వాస్తవానికి పాపం సిఐ గారి చేతిలో ఏం లేదు, అక్కడ స్విచ్ ఆన్ చేస్తే ఇక్కడ స్విచ్ ఆన్ అవుతుంది అనమాట. అవునా కదా? ఆయన చెప్తున్నాడు పాపం ఆయన ప్రెజర్ ఉందంట. నాకు అర్థం.